Hi friends, Andhra Pradesh ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి Chandrababu నాయుడు గారు సిద్ధమయ్యారు. అంగరంగ వైభవంగా మొత్తం ఆ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు అధికారులు. ఇక విషయానికొస్తే Chandrababu నాయుడు గారి మంత్రివర్గం ఏమిటి అన్నది కూడా ఖరారైపోయింది, దాదాపుగా ఖరారైపోయింది. ఆ పేర్లు ఏంటి అన్నది కూడా మనం కొంత చూసే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, మరింత పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులు Chandrababu నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి వచ్చేశారు, సిద్ధంగా ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ఏమిటి అంటే నారా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, కొణిదెల పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వబోతున్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఒకవేళ ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోయినా అత్యంత కీలకమైన శాఖను పవన్ కళ్యాణ్కు ఇవ్వాలి అన్న ఉద్దేశంలో Chandrababu నాయుడు గారు ఉన్నట్టు మనకు ఎలక్షన్స్ ఆ ప్రచారంలోనే మనకు అర్థమైపోయింది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా అర్థమైపోయింది. గత నాలుగైదు రోజుల నుంచి పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వబోతున్నారు అని పత్రికలలో వార్తలు రావడమే కాదు, ఈవెన్ టీడీపీ అభిమానుల్లోనూ, జనసేన అభిమానుల్లోనూ, భారతీయ జనతా పార్టీ అభిమానుల్లోనూ చర్చ జరుగుతోంది. సో పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి, ఉప ముఖ్యమంత్రి హోదా ఇచ్చే అవకాశం అయితే దాదాపు తొంభై తొమ్మిది శాతం ఖరారైపోయింది. ఇక ఆ తర్వాత కింజరపు అచ్చెన్నాయుడు గారు, ఎస్ అచ్చెన్నాయుడు గారు కూడా చాలా కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖను పొందే అవకాశం ఉంది అన్నది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే Chandrababu నాయుడు గారి తర్వాత తెలుగుదేశంలో కాస్త పవర్ఫుల్గా కనిపించే వ్యక్తి అచ్చెన్నాయుడు గారు. ఇక కొల్లు రవీంద్ర, ఆయనకు మంత్రి పదవి దక్కబోతోంది. అలాగే జనసేన నుంచి మరో కీలకమైన వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. ఒకప్పుడు స్పీకర్గా కూడా పనిచేశారు నాదెండ్ల మనోహర్ గారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో నాదెండ్ల మనోహర్ గారు మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద, రాజకీయాల మీద, రకరకాల విషయాల మీద చక్కటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మాట్లాడే విధానం చాలా చక్కగా ఉంటుంది, మాట్లాడే పద్ధతి చాలా చక్కగా ఉంటుంది, అవగాహనతో మాట్లాడతారు నాదెండ్ల మనోహర్ గారు. నాదెండ్ల మనోహర్ గారిని క్యాబినెట్లోకి తీసుకుంటూ ఉన్నారు. తర్వాత పి నారాయణ, వంగలపూడి అనిత, ఈమెను ఎస్సీ కేటగిరీలో నిలబెట్టారు. సో మొత్తానికి వంగలపూడి అనిత గారు Chandrababu నాయుడు గారికి పాజిటివ్గా మాట్లాడుతుండడము చాలా సందర్భాలలో సోషల్ మీడియాలోను మీడియాలోను కనిపిస్తూ ఉండడం మనకు తెలిసిందే. సో వంగలపూడి అనిత ఈమెను మంత్రివర్గంలోకి తీసుకుంటూ ఉన్నట్టుగా మనకు అర్థమైపోతోంది. సత్యకుమార్ యాదవ్, ఈయన భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వ్యక్తి, సో బీసీ ఈయన, వీరిని కూడా మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్టుగా మనకు తెలుస్తోంది. నిమ్మల రామానాయుడు, వీరిని కూడా మంత్రివర్గంలోకి తీసుకుంటున్నారు. ఇక మైనారిటీల విషయానికి వస్తే ఎన్ఎండి ఫరూక్ ఈయనను మంత్రివర్గంలోకి తీసుకుంటూ ఉన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, కందుల దుర్గేష్, గుమ్మడి సంధ్యారాణి, అలాగే Janardhan Reddy, T G Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Mandipalli Ramprasad Reddy, of course Nara Lokesh. వీళ్ళందరినీ అండి మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్టుగా ప్రస్తుతం అయితే మనకు అర్థమవుతోంది. ఈ లిస్ట్ అయితే బాగా హల్చల్ చేస్తోంది. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి పదవి దాదాపు ఖరారైపోయినట్టుగా మనకు అర్థమవుతోంది. ఒకవేళ అది కాకపోయినా అత్యంత కీలకమైన శాఖ ఇస్తారు అన్నటువంటి చర్చ జరుగుతోంది. Whatever it is, Pawan Kalyan గారు చాలా కీలకమైన పాత్ర పోషించారు, మనకు తెలిసిందే. తెలుగుదేశం పార్టీని భారతీయ జనతా పార్టీని కలిపి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో పోటీ చేయించడంలో, అంటే ఎన్డీఏగా మళ్ళీ మార్చి పోటీ చేయించడంలో పవన్ కళ్యాణ్ గారు కీలకమైన పాత్ర పోషించారు. అందుకే నరేంద్ర మోదీ గారు కూడా ఇక్కడ కూర్చున్నాడే పవన్, ఇతనేమి పవనం కాదు, అంటే ఏదో సామాన్యమైన గాలి కాదు, ఇది తుఫాను, అంటే సామాన్యుడు కాదు, ఇక్కడ కూర్చున్న వ్యక్తి తక్కువ అంచనా వేయకండి అని సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకున్నారంటే ఎంత కీలకమైన పాత్ర పోషించి ఉంటే ఆ స్థాయిలో మెచ్చుకొని ఉంటారో ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో మాత్రమే కాదు, మొత్తం ఇరవై ఒకటి నియోజకవర్గాలలో జనసేన ఎక్కడెక్కడ పోటీ చేస్తే అక్కడక్కడ గెలిచినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జనసేన గెలవడం మనం చూడొచ్చు. సో జనసేనకు సంబంధించి మంచి మంత్రి పదవులు దక్కించుకుంటూ ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీకి మంత్రి పదవులు కొన్ని దక్కుతూ ఉన్నాయి. కేంద్రంలో కూడా అండి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీకి ఇవ్వాల్సినటువంటి విలువ ఇచ్చింది. ముఖ్యంగా మనకు విమానయాన శాఖ, పౌర విమానయాన శాఖ దక్కడం అది చాలా చాలా కీలకమైనటువంటి శాఖ. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇంకేదైనా వేరే శాఖ దక్కింటే బాగుండేది అది ఇది అనుకుంటున్నారు. కానీ వేరే వేరే ఈక్వేషన్స్, క్యాలిక్యులేషన్స్ చాలా ఉన్నాయండి. పైగా ఇప్పుడు మనకు భోగాపురం విమానాశ్రయము చాలా కీలకమైనది. ఒక్కసారి భోగాపురం విమానాశ్రయం గనక పూర్తయిపోయి ఇక అక్కడి నుంచి ప్రయాణాలు అవన్నీ ప్రారంభమయ్యాయంటే ఎంత డిఫరెన్స్ వచ్చేస్తుందో అసలు కనీసం ఊహకు కూడా అందదు. ఆంధ్రప్రదేశ్ యొక్క డెవలప్మెంట్ కానీ, ముఖ్యంగా టూరిజంకు సంబంధించి కానీ ఏం చేయాలన్నా ఇప్పుడు హైదరాబాద్లో దిగి హైదరాబాద్ నుంచి మళ్ళీ వేరే ఇంకేదో ఫ్లైట్ పట్టుకొని రావాలి, లేకపోతే హైదరాబాద్లో దిగి మళ్ళీ ఇంకేదో కారో ఏదో అరేంజ్ చేసుకొని రావాలి అన్నటువంటి పరిస్థితి కాస్త తగ్గుతుంది. భోగాపురం విమానాశ్రయం చాలా చాలా కీలకమైనది. అలాగే కార్గో దానికి కూడా చాలా కీలకమైనటువంటిది భోగాపురం విమానాశ్రయం. సో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎంపీకి అది దక్కడం వల్ల డెఫినెట్గా పనులల్లో వేగం అనేది పుంజుకుంటుంది. ఒక్క ఆంధ్రప్రదేశ్ విషయమే కాదండి, కేంద్ర మంత్రి పదవి అనంటే కీలకం కదా. దాదాపు అన్ని రాష్ట్రాలలో కొత్త కొత్త విమానాశ్రయాలు కట్టే ప్లాన్లో ఉంటారు నరేంద్ర మోదీ గారు. అక్కడ కూడా చాలా కీలకమైన పాత్ర పోషించబోతూ ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఈరోజు Chandrababu నాయుడు గారి ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరగబోతోంది. రకరకాల గ్యాలరీలు ఏర్పాటు చేస్తున్నారు. ఫస్ట్ గ్యాలరీలో జాతీయ మీడియాకు చెందినటువంటి రెండు వందల యాభై మంది సభ్యులు అక్కడ ఉంటారు. జాతీయ స్థాయి పారిశ్రామికవేత్తలు దాదాపు నాలుగు వందల మంది హాజరవుతూ ఉన్నారు. గ్యాలరీ టూలో పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేల కోసం ఆరు వందల యాభై సీటింగ్ సామర్థ్యంతో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. గ్యాలరీ త్రీ Chandrababu నాయుడు గారి కుటుంబ సభ్యుల కోసం అంటే దాదాపు మూడు వందల మంది కోసం సరిపడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే గ్యాలరీ ఫోర్ పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల కోసం అంటే మూడు వందల మందికి సరిపడా నిర్మాణాన్ని చేసి పెట్టారు. గ్యాలరీ ఫైవ్ అమరావతి రాజధాని నిర్మాణానికి సహకరించిన దాతలు మూడు వందల మందిని ఆహ్వానించారు. గ్యాలరీ సిక్స్ న్యాయమూర్తులు, అఖిల భారత సర్వీస్ అధికారులు, దౌత్యవేత్తలతో కలిపి రెండు వందల యాభై మందికి అక్కడ గ్యాలరీ ఏర్పాటు చేస్తున్నారు. గ్యాలరీ సెవెన్ పారిశ్రామికవేత్తల కోసం రెండు వందల మందికి సరిపడా ఏర్పాటు. గ్యాలరీ ఎయిట్ స్థానిక మీడియా దాదాపు రెండు వందల యాభై మంది అక్కడ ఉండబోతూ ఉన్నారు. సో ఇవన్నీ కాకుండా ఇంకా ఒక్కొక్క గ్యాలరీకి వెయ్యి మంది పట్టేలాగా వీవీఐపీల కోసం ఆరు గ్యాలరీలు, అలాగే ప్రతి గ్యాలరీకి వెయ్యి మంది చొప్పున వీఐపీల కోసం ఇరవై నాలుగు గ్యాలరీలు కేటాయించారు. అలాగే ప్రజల కోసం కూడా అండి వివిధ గ్యాలరీలు నిర్మించడం జరిగింది. మొత్తం దాదాపు ముప్పై ఆరు గ్యాలరీస్ దాకా ఏర్పాటు చేశారు. మొత్తం అక్కడ ఏర్పాటు చేసినటువంటి వేదికను కనుక మనం గమనిస్తే జర్మనీ హ్యాంగర్స్ టెంట్స్ ఉంటాయండి. ఎక్కువగా ఈ మధ్య ఈ జర్మనీ హ్యాంగర్ టెంట్స్ ఎక్కువగా ఉపయోగిస్తున్నారు పెద్ద పెద్ద సభలకు గాను. సో ముప్పై ఆరు గ్యాలరీస్ అయితే ప్రస్తుతం అక్కడ ఏర్పాటు చేసినట్టుగా మనకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. అలాగే హెలికాప్టర్లలో వచ్చే వాళ్ళ కోసం విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయంలో మొత్తం పన్నెండు హెలిప్యాడ్లను సిద్ధం చేశారు. విజయవాడ ఎయిర్పోర్ట్ రన్వే మీద అన్ని సందర్భాలలో మామూలుగా ల్యాండింగ్ చేయడం వీలు పడదు కాబట్టి ప్రత్యామ్నాయంగా హెలీప్యాడ్లను సిద్ధం చేశారు. అలాగే ఆ రోడ్ల వెంట కూడా, ఆ విమానాశ్రయం వెంట కూడా మీరు గమనిస్తే అత్యంత టైట్ సెక్యూరిటీ అన్నది ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆహూతులు అందరూ కూడా మీరు గమనిస్తే ముఖ్యంగా కేంద్రం నుంచి వస్తున్నటువంటి వాళ్ళు వివిఐపీలు ఉన్నారు, హై ప్రొఫైల్ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది రాబోతూ ఉన్నారు. అందువల్ల ఏర్పాట్లు అదే స్థాయిలో ఉంటున్నాయి. జాతీయ స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. Chandrababu నాయుడు గారు ముచ్చటగా మూడోసారి కాదండోయ్ నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. Chandrababu నాయుడు గారి ప్రస్థానం గురించి, రాజకీయ ప్రస్థానము, అలాగే ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి ప్రస్థానం గురించి, ముఖ్యమంత్రిగా లేనప్పటి ప్రస్థానం గురించి వివిధ విషయాలు మనము డెఫినెట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Chandrababu నాయుడు గారికి మనస్ఫూర్తిగా మనం అభినందనలు తెలియచేద్దాం. ఒక విషయం మాత్రం ఇక్కడ చెప్పి నేను ముగిస్తానండి. పవన్ కళ్యాణ్ గారు కూడా గుర్తు చేశారు నిన్న మాట్లాడుతూ ఒక మీడియా సమావేశంలో, నారా భువనేశ్వరి గారికి జరిగినటువంటి అవమానం, అది కూడా ఎక్కడ జరిగిందో మీకు తెలుసు. అసెంబ్లీ సాక్షిగా కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు చాలా నీచంగా మాట్లాడడం, ఆ సందర్భంలో Tmixture ఛానల్లో కూడా వరుసగా వీడియోస్ పెట్టాం, మేము కూడా ఖండించడం జరిగింది. ఇది కాదు మాట్లాడే పద్ధతి, నారా భువనేశ్వరి గారి గురించి మాట్లాడే పద్ధతి ఇది కాదు. నారా లోకేష్ పుట్టుక గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే Chandrababu నాయుడు గారి దాకా అవసరం లేదు, ప్రజలే ఫస్ట్ బుద్ధి చెప్పేశారు. వాళ్ళను ఓడించారు ఎలక్షన్స్లో, దారుణాతి దారుణంగా ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. ఒకసారి పదవి పోయిందంటే అంతకంటే భయంకరమైన శిక్ష ఇంకేం ఉండదండి. అయితే అక్కడితో Chandrababu నాయుడు గారు వదిలిపెడతారు అని చెప్పి నేను అనుకోను. ముఖ్యంగా Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి ఆ పోలీసులు వాళ్ళందరినీ తలుచుకుంటుంటే నాకైతే ఒక రకంగా జాలి కూడా అనిపిస్తుంది, వాళ్ళ పరిస్థితి ఏమైపోతుందో అని చెప్పి. ఇంకా చాలా చాలా ఉన్నాయి. అయితే దానికంటే ముందు చేయాల్సింది రాష్ట్ర అభివృద్ధి, ఇవన్నీ కూడా ఉన్నాయి. మరోపక్క అండి, గత మూడు నాలుగు రోజుల నుంచి టీడీపీ ఫ్యాన్స్ చాలా చోట్ల వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలను కొట్టడం, దాడులు చేయడం, వైఎస్ఆర్ విగ్రహాలకు మసిపోయడం, ఆయిల్ పోయడం, ధ్వంసం చేయడం, ఇళ్లలోకి వెళ్ళి కొట్టడం, బయటికి లాక్కొచ్చి కొట్టి ఏదో నారా లోకేష్ ఫోటోకి దండం పెట్టించి నేను ఇంకెప్పుడు అనను, ఏమి అనను, విమర్శించను, ఇవన్నీ చేయించడము, ఇవన్నీ కూడా చాలా వైరల్ అయినటువంటి వీడియోస్ అవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే ఏదో కార్ అద్దం మీద వైఎస్ఆర్సీపీ అని ఉందని చెప్పి ఆ కార్ అద్దాలు బద్దలు కొట్టడం వెళ్తూ ఉంటే ఇట్లా సంఘటనలు, చెదురుముదురు సంఘటనలు చాలా జరిగాయి. అవన్నీ అండి అంటే చట్ట వ్యతిరేకమైనటువంటి సంఘటనలు ఎంత తొందరగా ఆపేస్తే అంత మంచిది. డెఫినెట్గా అండి ఆ సంఘటనలలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద పార్టీలకు అతీతంగా కేసులు పెట్టాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. మరి ఏం చేస్తారో మనకు తెలియదు. ఎవరైనా కానీ అది వైసీపీ వాళ్ళ, టీడీపీ వాళ్ళ, ఎవరి ప్రభుత్వం వచ్చింది, ఎవరి ప్రభుత్వం రాగానే ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఇవన్నీ అండి జనం కూడా ఒక కంట కనిపెడుతూ ఉంటారు. అవేవి కూడా చేయకండి. ఎందుకంటే వచ్చింది టీడీపీ ప్రభుత్వం కాబట్టి టీడీపీ కార్యకర్తలు ఎవరి మీద దాడులు చేయాల్సిన అవసరం లేదు, కొట్టాల్సిన అవసరం లేదు, బెదిరించాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. అసలు ఆల్రెడీ శిక్ష పడింది, డెఫినెట్గా శిక్ష పడింది కదండి. ఎలక్షన్స్లో ఓడిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ. అంతకంటే పెద్ద శిక్ష ఇంకేం ఉండదు రాజకీయ నాయకులకు, ఆ అభిమానులకు, పార్టీ అభిమానులకు. చాలామంది అసలు గత వారం రోజుల నుంచి బయటికి కూడా రాలేనటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు. అంతకంటే శిక్ష ఏముంటుందండి? చాలా భయంకరమైన శిక్ష అది, ఎలక్షన్స్లో ఓడించి ఇంట్లో కూర్చోబెట్టడం అన్నది. That's it. So Chandrababu Naidu గారి ప్రమాణ స్వీకారాన్ని ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ Chandrababu నాయుడు గారు మరి ఏ విధంగా పరుగులు పెట్టిస్తారు అభివృద్ధిని ఏంటి అన్నది వేచి చూద్దాం. అది విషయం. ధన్యవాదాలు.